మన నాగేశ్వరరావు, ముంతాల వెంకయ్య, చాలా మంది నాయకుల యొక్క సారథ్యంలో కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా
ఇంకా లెఫ్ట్కి వాడు, ఇంకా సెంటర్కి రండి. ఓకే.
నెక్స్ట్ పుస్తకాలు.
బంగారం అందరూ ముందుకు వెళ్ళిపోతారు.
అనిల్ అండ్ వినోద్ ప్లీజ్.
కొంచెం పైకెత్తు.
పూల కిరీటాన్ని గౌరవ శాసనసభ్యుల వారికి అందజేశారు. వారందరికీ అభివాదం చేస్తున్నారు.
బాలయ్య ఇటు చూడు, బాలయ్య, బాలయ్య ఇటు చూడు.
మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ఈ సమావేశంలో అధ్యక్షత వహించినటువంటి మండల ఎంపీడీఓ గారు, గ్రామ సర్పంచ్ గారు, స్టేజ్ మీద ఉన్న ఇతర అధికారులు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు బాగా జలుబు చేసి గొంతు బాగా ఇబ్బందిగానే ఉంది, దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, జరిగిన పరిచయం తక్కువ, విజయం ఎక్కువ, మెజార్టీని ఎక్కువ ఇచ్చిన మిమ్మల్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఎలక్షన్లో తిరిగింది చాలా తక్కువ, ఆఖరిలో రావటం, మీరందరూ కూడా నన్ను ఒక బిడ్డలాగా, ఒక సోదరుడుగా అందరూ ఆశీర్వదించడం, ముఖ్యంగా బోగోలు మండలానికి నేను వచ్చే నాటికి ఈ మండలం అందరి దృష్టిలో అసలు ఏదో అయిపోయిందన్నటువంటి భావన కల్పించినటువంటి పరిస్థితులు. నాడు ఈరోజు బోగోలులో ఉన్నాను కాబట్టి నాకు మొట్టమొదట ముత్తాల వెంకయ్య గారితో నేను మాట్లాడాను. గతాలు కాదు, వర్తమానాలు మనం ముందుకు పోదాం, మీ గ్రామాన్ని తప్పకుండా అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటాను, నీకు చేదోడు వాడుగా ఉంటాను, నాతో కలిసి నడవండి అని చెప్పి ముత్తాల వెంకయ్య గారిని ఆహ్వానించడం, ఆ తర్వాత యోహాన్ గారు రావటం, ప్యాట్రిక్ గారు రావటం, తర్వాత మాకా రావటం, మా నాగరాజ నాయుడు గారు అంటే ముందు నుంచి ఉన్నారు, సంజయ్, ఇంకా అంత యూత్, ముస్లిం సోదరులు అందరూ కూడా ఒకరి మీద ఒకరుగా ముందుకు రావడం జరిగింది. దానికంటే ముందు కష్టాల కడలులో పార్టీ ఉన్న రోజుల్లో మాలేపాటి నాగేశ్వరరావు గారు నేనున్నాను ఈ మండలానికి అన్నట్టుగా ఆయన వర్క్ చేయటం, ఆయనకి నాకు గత ఆపమనవా నేను మాట్లాడేటప్పుడే పెడితే అది నాకు ఆయనకి పాత పరిచయాలు, మధుబాబు నాయుడుతో అనుబంధం అన్నీ కూడా కలగలిపి ఈ మండలంలో ఉన్న ప్రతి ఊరు నాయకులు నా కోసం దాదాపు 40 రోజులు నిద్రాహారాలు మాని పార్టీ కోసం కష్టపడ్డారు. దానికి బీజేపీ, జనసేన కూడా తోడైంది. అందరూ కలిసి ఈ మండలంలో నాకు ఎనలేని మెజార్టీని ఇచ్చినందుకు అందరికీ కూడా ఈ మండలంలో ఉన్న ప్రతి ప్రజానికానికి, కార్యకర్తలకి, బీజేపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి కూడా కృతజ్ఞత తెలియజేస్తాను. నేను మీ అందరికి కూడా ఎలక్షన్ ముందు నుంచి చెబుతూ వచ్చా, నేను నా ఆర్థిక వనరులను పక్కన పెట్టి, నా ఆర్థిక లాభాలను పక్కన పెట్టి ప్రజల ముందుకు వస్తున్నా. నిరంతరం ప్రజాసేవలో నిమగ్నం అవుతా, ప్రజలతో తోడుంటా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని నేను చెప్పిన మాట మీద మీరందరూ నాకు ఓట్లేశారు. అదేవిధంగా గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను కూడా వీలైనంత వరకు అదే క్రమంలో ముందుకు పోతూ ఉన్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి బోగోలు మండలంలో, కానీ మంచి మండలం, నిజాయితీ పరులు ఉన్నటువంటి మండలం, చెబితే అర్థం చేసుకునేటువంటి మండలం, రాజకీయాల్లో కల్మషం లేని మండలం అంటూ ఉందంటే అది బోగోలు మండలం. 4 నిమిషాలు ఆప్యాయంగా మాట్లాడితే చాలు అనుకుని సేద తీరే వ్యక్తులు ఉన్నటువంటి మండలం బోగోలు మండలం. అందుకనే బోగోలులో మెజార్టీ రాదు అంటే లేదు, రాజకీయ అనుభవం లేని మా తమ్ముణ్ణి మీరు స్వచ్ఛందంగా పోయి స్వేచ్ఛగా వాళ్ళతో మాట్లాడు, కల్మషం లేకుండా మాట్లాడు, మనసులో ఏం పెట్టుకోకుండా మాట్లాడు, వాళ్ళతో కలిసి మమేకమై పార్టీకి సేవ చేసిందని కుటుంబ సభ్యుడిగా నా తరపున నువ్వు పోయి తిరుగని మా తమ్ముడికి చెప్తే మీరందరూ కూడా మా తమ్ముడిని ఒక కుటుంబ సభ్యుడిగా తీసుకుని మీరు మా తమ్ముడు అందరూ కూడా నాయకులందరూ కూడా కలిసి మంచి మెజార్టీని ఇచ్చారు. నాటి నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని గ్రామాల గురించి అవగాహన తీసుకున్నా. ముఖ్యంగా ప్రతి గ్రామానికి కావాల్సింది మంచినీటి సదుపాయం. ఒక నాయకుడిగా నా బాధ్యత తాగేటువంటి నీరు అందరికీ అందించాలి. ఇప్పుడు సిపిడబ్ల్యూ స్కీమ్ కింద 34 కోట్ల రూపాయలతో జంకెపల్లి గూడూరులో ఈరోజు సిపిడబ్ల్యూ స్కీము కడుతుంటే ఫస్ట్ ఫేజ్ కింద 19 కోట్లు, రెండో ఫేజ్ కింద 16 కోట్లు, మొత్తం 34.5 కోట్ల రూపాయలు.
మన 2014-10 దాటించే దానికి పర్మిషన్ తెచ్చుకోవడానికి చేతగాక 5 లక్షల రూపాయలు కడితే నేషనల్ హైవేలో పర్మిషన్ ఇస్తే సిఆర్ పాలెం దాకా నీళ్లు అందించేటువంటి స్కీమ్ని ఈరోజు మూలన పడేస్తున్నారు. ఈరోజు నువ్వు ఓపెనింగ్ నోచుకోలే. ఈరోజు గ్రామాలన్నింటిలో కూడా చూస్తే చెరువుల్లో నీళ్లు నిండిపోయి ఉన్నాయి, బోర్లు అడుగంటున్నాయి, బావుల్లో నీళ్లు అయిపోయినాయి. ప్రజలందరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురు చూస్తున్నారు. ఇది ఒక్కరోజుతో పరిష్కారమయ్యే సమస్య కాదు, ఇది ఒక దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్య. దీని మీద మొట్టమొదటి నేను దీనికి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది. అన్నీ అనుకూలిస్తే అతి తొందరలోనే మొట్టమొదటి ఫేజ్ కింద తిప్ప సెంటర్ నుంచి పర్రంబయట వైపు ఉన్నటువంటి ఊళ్ళకు సంబంధించిన నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని అతి తొందరలోనే ప్రారంభించబోతున్నానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు బోగోల్లో కావచ్చు, విశ్వనాథరావుపేటలో కావచ్చు, మెయిన్ లైన్ ఉంది, దానికి సప్లైలు కనెక్షన్లు కూడా ఇవ్వకుండా ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు నేను ఎన్హెచ్ఏ అధికారులతో మాట్లాడడం జరిగింది, సిపిడబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఎన్హెచ్ఏ దాటించి అవతల వైపు కూడా నీళ్లు పోయేదానికి శ్రీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అయితే నేను అనుకున్నది అనుకున్నట్టు జరగడానికి ఇది నా ఇంట్లో కార్యక్రమం కాదు, ఇది ప్రభుత్వ కార్యక్రమం. కాంట్రాక్టర్లు పనిచేయాలి, అధికారులు పనిచేయించాలి, వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి, అన్నీ కలగలిపితే ఈ రోజున తొందరలోనే, అతి తొందరలోనే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మండలంలో ఉన్న ప్రతి గ్రామ ప్రజలు ఒకే రకమైన నీళ్లు తాగే విధంగా ఈ సిపిడబ్ల్యూఎస్ ద్వారా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతున్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను వ్యాపారస్తుడు కావచ్చు, పుట్టి పెరిగింది, కష్టపడింది, అన్ని పనులు చేసింది నేను వ్యవసాయ కూలీగా చేశాను, వ్యవసాయదారుడిగా పనిచేసినటువంటి వ్యక్తినే. కష్టాలు తెలుసు, బాధలు తెలుసు. కాబట్టి మనందరి తరఫున మనకు కావాలి ఈ రోజున నెల్లూరు జిల్లాలో కోవూరు తర్వాత అత్యధిక ఒడ్లు పండించేటువంటి ప్రాంతం ఏదన్నా ఉందంటే ఇది కావలి నియోజకవర్గం. కానీ దురదృష్టవశాత్తు గత పాలకులు ఏ ఒక్క రోజు కూడా కావలి గురించి ఆలోచించిన కారణాన ఈరోజు మనకు రావలసిన నీళ్ల వాటా మనకు రాకపోగా ఈ రోజున పెన్నా నదికి దక్షిణ వైపున నీళ్ళన్నీ ఎత్తుకొని పోతుంటే మీ అందరి ప్రతినిధిగా మొన్నటి రోజున జిల్లా పరిషత్తులో మాట్లాడడం జరిగింది. ఎంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామంటే, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టినటువంటి ఆనకట్ట నెల్లూరు ఆనకట్ట, ఆ తర్వాత సంగం డ్యామ్ వచ్చింది. 1978లో సోమశిల శంకుస్థాపన చేసి 89లో ఓపెన్ అయితే ఇప్పుడు కూడా ఆయకట్టులు పొగతోట, బాలాజీ నగర్, ముల్లాపేట, రంగనాయకులపేట, అన్నీ కూడా ఇప్పుడు కూడా ఆయకట్టుగానే చూపిస్తూ పంటలు పండుతున్నట్టే చూపించి నీళ్ళని వాళ్ళు ఎక్కువ ఎత్తుకెళ్ళిపోతున్నారు. మనకేమో పంటలు పండుకోవటానికి నీళ్ళు ఇవ్వండి అంటే మనకేమో మీరందరూ కూడా ఆరుతడి పంటల కిందనే ఉన్నారు, అవన్నీ డెల్టా కింద ఉన్నా, మీరేమో ఆరుతడి పంటల కింద ఉన్నాయి, ముందు వాళ్ళకి నీళ్ళు ఇచ్చి మీకు ఇస్తామని చెప్తూ వచ్చారు. మేము అదే అడిగాం, నెల్లూరులో ఉన్నటువంటి టౌన్ విస్తీర్ణం మొత్తం పెరిగిపోతే అన్ని ఎకరాలు తగ్గిపోతే ఆ తగ్గిన ఎకరాలు మాకు ఇవ్వాలి, మొదటి హక్కుదారులు మేము. కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, రొయ్యల గుంటలు వచ్చినాయి, చేపల చెరువులు వచ్చినాయి, ఇండస్ట్రీస్ వచ్చినాయి. దాదాపు 90,000 ఎకరాలు ఈ రోజున పెన్నా నదికి దక్షిణ వైపున వ్యవసాయ పొలాలు కాస్త వ్యవసాయేతర పొలాలుగా మారిపోతే ఆ 90,000 ఎకరాలు ఇప్పుడు కూడా ఆయకట్టుగానే చూపిస్తూ వాళ్ళ పాలకుల పెత్తనంలో ఈరోజు ఆ నీళ్లు ఎత్తుకొని పోతున్నారు. వాళ్ళకేమో నీళ్ళకి ఇబ్బందులు లేవు, మనమేమో నీళ్ళకి ఇబ్బందులు పడుతున్నాం. దాని మీద పోరాడుతున్నా. అదృష్టం బాగుంది, బాబు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన అండదండలు ఎప్పుడు కూడా మన నియోజకవర్గానికి ఉంటాయి. కాబట్టి అతి తొందరలోనే ఈ బోగోలు మండలం, కావలి మండలం, జలదంకి మండలాలు మూడు కూడా డెల్టాగా తీసుకొచ్చి అన్నిట్లో నీళ్ళల్లో మొదటి హక్కు మనకు ఉండేటట్టు చేసే దాంట్లో నేను ఒక రైతు బిడ్డగా ప్రయత్నం చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనకు తెలిసి గునుపాటి రామచంద్రారెడ్డి గారు కాంట్రాక్టర్గా ఉన్నప్పుడు డిఎం ఛానల్ కటింగ్ జరిగిందన్నారు. 94 పోయి 24కి వచ్చాం. 30 సంవత్సరాలు పూర్తయినా ఈరోజు ముంగమూరు చెరువుకి నీళ్లు తెచ్చుకోవాలన్నా, కడనూతల, కోవూరుపల్లి, పాత పెట్టుకుంట చెరువులకు నీళ్లు తెచ్చుకోవాలన్నా ఈరోజు ఎస్కేప్ కెనాల్ నుంచో కావల కెనాల్ నుంచో నీళ్లు తెచ్చుకోవాల్సినటువంటి దుస్థితిలో మనం ఉన్నాం. మనం ఎంత వెనకబడి ఉన్నామో మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ పోరాటంలో నాకు వాళ్ళకి అక్కడున్న డెల్టా నాయకులకి నాకు మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నా నేను ఏ ఒక్క మీరందరూ ఉన్నారని నమ్మకంతో నేను యుద్ధాలు చేయటానికి కూడా సిద్ధపడి ఈరోజు పోరాడుతున్నానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. కారణం, డిఎం ఛానల్ పూర్తి అవ్వాలి. ఎప్పుడూ 2020లో టెండర్లు పిలిచినటువంటి వర్క్, 2019 ముందు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసిన వర్క్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే టెండర్లు పిలిస్తే దుర్మార్గంగా ఈరోజు కూడా వర్క్ పూర్తి చేయకపోతే ఇటీవల కాంట్రాక్టర్లు పిలిపించడం జరిగింది, దాని వర్కులు బిగిన్ చేయడం జరిగింది. అతి తొందరలో వాటిని కూడా ప్రారంభించి రాబోయే సీజన్కి, ఈ సీజన్కి అందించలేము కానీ రాబోయే సీజన్కి ఎటువంటి నీళ్ళ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా బోగోలు మండలానికి నేను తీసుకున్నాననే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. జడగోగుల వరకు కూడా ఈరోజు రోడ్డు లేకపోతే 1,50,00,000 రూపాయలతో ఈరోజు నిధులు ప్రపోజల్స్ పంపించడం జరిగింది. అవి కూడా తొందరలో రాబోతున్నాయి. మంగమూరు పంచాయతీలో సాంబశివరావుపురంకి రోడ్డు లేకపోతే దానికి కూడా ₹1 కోటి నిధుల కోసం ప్రపోజల్ రెడీ చేసి ఆల్రెడీ ప్రభుత్వానికి పంపించడం జరిగింది.
ఈ రోజున మీ మండలంలో 60 లక్షలతో ఎన్ఆర్జీఎస్ కింద సిమెంట్ రోడ్లు ఆల్రెడీ మంజూరై ఉన్నాయి. మళ్ళా ఈరోజు 5 కోట్ల రూపాయలతో మళ్ళీ ఈ మండలానికి సిమెంట్ రోడ్లు, డ్రైన్ల కోసం కూడా ఈరోజు ప్రపోజల్ పంపించున్నా. అవి కూడా తొందరలో రాబోతున్నాయి. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో కూడా ప్రతి ఒక్క బజారు సిమెంట్ రోడ్డు చేసి తీరాల్సిన బాధ్యత నాకుంది. ప్రతి ఇంటి ముందు డ్రైన్ కట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తారని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఒక పక్క అగ్రికల్చర్ పరంగా కావలి కాలువ నుంచి కావచ్చు, లేదా ఎస్విపిఎం నుంచి కావచ్చు, లేదంటే డిఎం ఛానల్ ద్వారా ఈ మండలాన్ని మొత్తాన్ని కూడా నీళ్లు అందిస్తూ దీన్ని డెల్టా ప్రాంతంగా మార్చడం, తాగేదానికి మంచినీళ్ళు అందించే కార్యక్రమంలో సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా అందరికీ నీళ్లు అందించడం, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థని, రోడ్డు వ్యవస్థని పెంచి ప్రజలకు ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా తీసుకునే కార్యక్రమాన్ని కూడా నాంది పలికానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడో కరెంటు స్తంభాలు వేశారు, ఎప్పుడో కరెంటు వైర్లు లాగారు. సముద్ర తీరాన సముద్ర ఉప్పు గాలి తిరిగి వైర్లన్నీ కూడా 15 సంవత్సరాలకు మార్చాల్సి వస్తే 30 సంవత్సరాలైనా మార్చినందువల్ల ఎప్పుడు కరెంటు పోతుందో, ఎప్పుడు కరెంటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో అన్నీ కూడా నేను గుర్తించాను. ఆ క్రమంలో కూడా కరెంటు పరంగా కూడా మనం కూడా స్వీకారం చుట్టడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంటే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించేదానికి ముందున్నాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా బోగోలు మండలం ఒకటి 143 LC gate, Kummaragunta దగ్గర ఉన్నటువంటి గేటు, దాన్ని ఇమీడియట్లీ కూడా అండర్ పాస్ ఏర్పాటు చేయండి అని చెప్పి ఈరోజు రైల్వే జీఎంకి లెటర్ పెట్టాం. ఆగస్టు 4వ తేదీ విజయవాడలో మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్ నేను కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కూడా అటెండ్ అవుతున్నాం. తప్పకుండా కుమ్మర గేటుకి అండర్ పాస్ను కూడా శాంక్షన్ చేయించే బాధ్యత కూడా తీసుకున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు LC number 144 already నిధులు మంజూరయ్యాయి, గతిశక్తి కింద అమౌంట్లు శాంక్షన్ అయింది. కాబట్టి రైల్వే వాళ్ళు కొన్ని రకాల ఇబ్బందులకు దారితీస్తున్నారు. మాదంతా కూడా విశ్వనాథరావుపేట బోగోలు మధ్య ఉన్నటువంటి మా రైల్వే స్థలం ఉంది. మా రైల్వే స్థలాన్ని మేము పరిరక్షించుకోవాలన్న ఆలోచనతో వాళ్ళు ఈ రోజున ఈ గేటుని స్ట్రైట్గా కూడా తిప్ప వరకు కూడా ఎంఆర్ ఆఫీస్ మీదుగా ఇప్పుడు ఉండేటువంటి రోడ్డు మీదుగా తీసుకుపోయి కలపాలని చూస్తే నేను దాన్ని ఆపేసి దాదాపు నెల రోజులైంది. అది కూడా రేపు అక్టోబర్ 4వ తేదీన అధికారులతో, అందుకనే ఆర్ఎండ్బి అధికారులకు నోటీసులు వచ్చినా ఆర్ఎండ్బి అధికారులకి ఇమీడియట్ అలైన్మెంట్ ప్రపోజల్ పంపించమన్నా నేను ఆపడం జరిగింది. వాడు 3 రకాల ప్రపోజల్ పెట్టారు. ఒకటి స్ట్రైట్గా నేరుగా పోయి తిప్ప సెంటర్లో కలవటం, 2 తిరుమలేష్ ఇంటి దాకా నేరుగా తీసుకుపోయి తిరుమలేష్ ఇంటి వరకు తీసుకుపోయి విశ్వనాథరావుపేట దగ్గర కలిసి పాత రోడ్డు మీద పోవటం. కానీ ఇవి రెండు జరిగితే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు అన్ని రకాలుగా నష్టం వాటిల్లుతుంది. మనకున్న వ్యాపారస్తులు అందరూ కూడా చిరు వ్యాపారస్తులు, నిద్రలేసి దాని మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు. ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వాళ్ళు చేసుకునే వ్యాపారాలన్నీ దెబ్బతింటాయనే ఉద్దేశంతోనే దీన్ని ఈ విధంగా కాదు, పరమటి వైపు నుంచి క్రాస్గా ఈ నాగేశ్వరరావు గారి ఆఫీసు మీదుగా మధుబాబు నాయుడు ఆఫీసు దగ్గర దిగేటట్టుగా దీన్ని డిజైన్ చేయండి. రెండు వైపులా సర్వీస్ రోడ్లు ఇవ్వండి, ఏ ఒక్క వ్యాపారస్తుడికి నష్టం జరగదనే దానికి ఆ విధంగా చేస్తేనే మేము చేయనిస్తాం, లేదంటే ఇబ్బందులైనా ఫేస్ చేస్తాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో స్ట్రైట్గా బ్రిడ్జి చేస్తే అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ దెబ్బతింటారు. ఇప్పటికే రెండు గ్రామాలు రెండు టౌన్లుగా మారి ఈ రెండు ట్విన్స్ హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా ఉన్న ఈ రెండు మధ్య కనెక్టివిటీ పోతే ఈ ఊరికి అందం పోతే ఈ పెట్టకున్నటువంటి కీర్తి తగ్గిపోతున్న ఆలోచనతో ఈ బ్రిడ్జిని కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వెంకటేశ్వరపురం ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి ప్రాంతం, దాన్ని ఆర్వీఎన్ఎల్ కింద రోడ్డు బ్రిడ్జి శాంక్షన్ అయితే వాళ్ళు ఒక కంతే పెట్టారు. నేను దాన్ని మార్చండి, రెండు కంతలు పెట్టండి, ఎందుకంటే ఈ రోజు కాదు ఇంకా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పడితే బ్రిడ్జి కట్టేది, కాబట్టి రెండు వెంటలు వచ్చేదానికి ఒకటి పోయేదానికి ఒకటి అని పెట్టమని దాన్ని కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది. దాన్ని ఆపున్నా రేపు దాన్ని ట్విన్ బాక్స్ సిస్టంలో వచ్చేదానికి ఒకటి పోయేదానికి ఒకటిగా పెట్టి దాన్ని కూడా శ్రీకారం చుట్టాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీ మండలమే కాదు, ఎంటైర్ కావలి నియోజకవర్గం వరకు అడవి లక్ష్మీపురం వరకు 166 గేటు వరకు 137 కేకే గుంటతో స్టార్ట్ అవుతుంది. అది కూడా సింగిల్ వెంట ఆల్రెడీ శాంక్షన్ చేపించా ఇటీవల కాలంలో, దాన్ని కూడా డబుల్ వెంటగా మార్చమన్నాం, అది కూడా తొందరలోనే రాబోతుంది. 137 ఎల్సీ గేటు నుంచి 167 మద్దూరుపాడు దగ్గర చేవూరు దగ్గర ఉన్న LC number 166 వరకు మధ్యలో ఉన్న అన్ని బ్రిడ్జిలు, అన్ని అండర్ బ్రిడ్జిలు, అన్ని ఓవర్ బ్రిడ్జిలు సగం శాంక్షన్ అయినాయి. అన్నీ కూడా వితిన్ 6 నెలల్లో వర్కులు బిగిన్ కాబోతున్నాయి. సంవత్సర కాలంలోనే మనం రైలు గేటుకి ఇబ్బంది పడకుండా ప్రజలు సుఖంగా జర్నీ చేసే విధంగా కూడా నేను డిపిఆర్ తయారు చేశాను. దాని సందర్భంగా ముందుకు పోతున్న విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బిట్రగుంటకు చరిత్ర ఉంది. తిరుమల చరిత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడో మనకు కూడా బిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండ బిట్రగుంటలో ఉన్నాడు. పాలకుల యొక్క నిర్లక్ష్యానికి బలైంది. ప్రసన్న వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ వాళ్ళు. మొన్నే మధుబాబు నాయుడు నాకు సబ్జెక్ట్ చెబితే దాని మీద నేను రీసెర్చ్ చేశా. నాకు మొన్నటి వరకు తెలిసిన ఒక విషయం, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే రోజుల్లో సముద్రంలో బోట్లు పోతుంటే, షిప్పులు పోతుంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి చూసి ఎదురుగా చూసే టైంకి ఆడ బోట్లు తగలబడాయట. అదేవిధంగా ఊళ్ళపాలెం సింగరాయకొండ దగ్గర నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఈ రెండు టెంపుల్ని బ్రిటిష్ వాళ్ళు మన ఇంటి ముందు సింహద్వారానికి ఎదురుగా గేట్ ఉంటుంది. ఎక్కడ ఏ గుడికి పోయినా దేవుడు ఏ చూపు చూస్తే ఆ చూపుకి ఎదురుగా గేట్ ఉంటుంది. ఒక్క ఊళ్ళపాలెం టెంపుల్కి ఉండేటువంటి గేట్లు కావచ్చు, దేవుడు కావచ్చు, ప్రసన్న వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఈ రెండు కూడా తూర్పు వైపున మూసేసి ఉత్తరం వైపు నుంచి దీన్ని తీసుకొచ్చి ఈ గుడి యొక్క కీర్తిని పెరగనీయకుండా చేసినారు బ్రిటిష్ వాళ్ళు. ఇది ఒక హిస్టరీ.
కారణం, తిరుమల వెంకటేశ్వర స్వామికి శంకు చక్రాలు ఇటువైపున చక్రము ఇటువైపున శంకు ఉంటే బిట్రగుంట వెంకటేశ్వర స్వామికి రివర్స్ ఉంటాయి. దానికి మొన్న మా మధు చెప్తే నేను తర్వాత చూసా. గజేంద్ర మోక్షంలో పాము ఏనుగు పోరాడుతున్న టైంలో పాము విష్ణువుని కోరితే భార్యని తన శంకు చక్రాలను మర్చిపోయి తన భక్తుల్ని రక్షించడానికి వచ్చే క్రమంలో అన్నీ మర్చిపోతే వెనక లక్ష్మీదేవి ఎత్తుకొని వచ్చినప్పుడు మార్చి పెట్టుకున్నాడు. అంత గొప్ప ఉన్నటువంటి టెంపుల్ని ఈ రోజున నిర్వీర్యం చేశారు. కారణం, మనం ఇల్లు కట్టుకుంటే మన ఇంటి చుట్టూ ప్రహరీ గోడ కట్టి అన్ని రంగులు ఏర్పాటు చేస్తాం. ఇప్పటి వరకు తిరుమల బిట్రగుంట వెంకటేశ్వర స్వామి మీద ఎక్కడ దేవుడి కళ్యాణం జరిగిందో అదే ప్లేస్లో కళ్యాణం చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా. అంటూ ముట్టు లేకుండా పెళ్లి పేరుతో అక్కడికి అందరూ అటెండ్ అవుతున్నాడు. దేవుడి ప్రాంగణంలో అన్ని అపచారాలు జరుగుతున్నాయి. నేను మొన్ననే ఈవోతో మాట్లాడా, కింద పెళ్లిళ్ళు జరుపుదాం, దర్శనానికి దేవుడి దగ్గర తీసుకుపోదాం, దేవుడి యొక్క కీర్తిని దేవుడి యొక్క ప్రతిష్టని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఇప్పుడు ఈ రోజున రామనాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2,20,00,000 రూపాయలు పెట్టి మొట్టమొదటి బిట్రగుంట కొండకి కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేపించారని మీకు ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను. దేవుడు గుడిలో కుక్క సంచరిస్తే రుద్రాభిషేకం చేయాలంటారు. అటువంటిది ఈరోజు బిట్రగుంట కొండ మీద కుక్కలు సంచరిస్తున్నా పట్టించుకోవాలి పాలకులు. అందుకని మొట్టమొదట ఆ గుడికి కావాల్సింది కొండ చుట్టూ మహాప్రాకారం కట్టాలనే ఆలోచనతో ఈరోజు మహాప్రాకారానికి 2,20,00,000 రూపాయలతో నిధులు మంజూరయ్యాయి. అతి తొందరలో 10 రోజులు 15 రోజులు టెండర్ పిలవబోతున్నారు. ఆ గుడికి కాంపౌండ్ వాళ్ళు కట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా గాలిగోపురం శాంక్షన్ అయింది. గత ప్రభుత్వంలోనే గాలిగోపురం శాంక్షన్ అయితే కట్టిన పాపాన పోలా, దాన్ని కూడా మళ్ళీ ఈ రోజు నేను టెండర్ పిలిపించేదానికి సిద్ధపడ్డాం. అది కూడా 2,60,00,000తో పర్రడు వైపున గాలిగోపురం కూడా ఈరోజు కట్టబోతున్నామని కూడా తెలియజేస్తున్నా. ఇంకా కూడా చాలా కార్యక్రమాలు చేయాలి. కోనేరు కట్టాలి. ముందు తూర్పు వైపున మహాద్వారం రాజద్వారాన్ని వాళ్ళు వైసీపీ నాయకులు కడతామని గవర్నమెంట్తో అగ్రిమెంట్ చేసుకొని కట్టకపోతే ఈ నడుము వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చాం. ఒక ఆయన అయితే వెళ్ళిపోయాడు, ఒక ఆయన అయితే నేను కడతానని ఒక ఆయన కడుతున్నాడు, కోనేరు ఆయన ఆగిపోయాడు. అంటే ఒక దేవుడి మీద భయం లేదు, దేవుడి మీద భక్తి లేదు. ఈరోజు చూస్తున్నాం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా ఏ రకమైనటువంటి మారక ద్రవ్యాలు కలిపారు మనందరం చూస్తున్నాం. ఇంకా వాళ్ళు అంత దేవుణ్ణే మోసం చేసిన వీళ్ళకి ఈ దేవుడు కూడా ఒక లెక్క కాదని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇవన్నీ మనం చేయాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మీ మండలానికి చేసేటువంటి కార్యక్రమాలు. మీరందరూ ఇచ్చిన అవకాశంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజున మొట్టమొదటి రోజున 5 అంశాల మీద సంతకం పెట్టాడు. మనందరం కూడా రైతులం. మన ఊళ్ళలో అద్దురాళ్ళు వేసుకుంటే జగన్ ఫోటో, మనకు పాస్బుక్లు వస్తే జగన్ ఫోటో, ఇంకొకసారి ఆ దుర్మార్గ పరిపాలన ఈ రాష్ట్రంలో వచ్చుంటే మన ఆస్తుల మీద కూడా వాళ్ళయే దారాదత్తం అయ్యేటువంటి దుర్మార్గమైన పరిస్థితికి దారితీసింది. మీరందరూ కూడా సమన్వయంతో మంచి ఆలోచనతో ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మంచి మనసుతో రాముడు లాంటి రామచంద్రుడైనటువంటి చంద్రబాబును మనం ముఖ్యమంత్రి చేసుకున్నాం కాబట్టి మొట్టమొదటి సంతకంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మీ ఆస్తులు మీకుండేటట్టుగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. జరిగింది. ఏ వృద్ధులకైతే లేదా వితంతువులకైతే ఎవరికైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు పెంచుతామని చెప్పాడో చెప్పిన మాట మీద జూలై 1వ తేదీ మన అందరం కూడా పెన్షన్లు పంచడం కూడా జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. మన బిడ్డలు చదువుకుంటున్నారు, సరైన ఉద్యోగాలు రావటం లేదు. వాళ్ళందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ పెంచి వాళ్ళు ఉద్యోగం చేసేటట్టు చేయాలన్న ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకాలు పెట్టడం జరిగింది. 16,643 ఉద్యోగాలకి ఈ రోజున మొదటి సంతకంగా పెట్టడం జరిగింది. ఇట్లా ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా మన నియోజకవర్గానికి వస్తే నేను ముఖ్యమంత్రి గారిని కలిసా. కలిసిన వెంటనే నాకు ముందు ముందు దామారం ఎయిర్పోర్ట్ ఏమన్నాం, అందరికీ మీరు అందరికీ అనిపించవచ్చు దామారం ఎయిర్పోర్ట్ వల్ల మనకేంటి లాభం అని. ఎక్కడ ఇండస్ట్రీ ఉంటుందో అక్కడ మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తాయో అక్కడ ఎయిర్పోర్ట్ ఉండాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి, తిరుమల వెంకటేశ్వర స్వామి మన పుట్టక ముందు నుంచి ఉన్నాడు, కానీ తిరుపతి ఈరోజు డెవలప్ అయిందంటే విమానాశ్రయం పక్కన ఉండబట్టే అక్కడ అన్నీ కూడా ఇండస్ట్రీస్ వచ్చాయి. అందువల్ల అది లోకల్లో ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఆ ఉద్యోగాలు రావాలంటే ఎయిర్పోర్ట్ కట్టండి అని చెప్పి ఈరోజు సార్ని అడగటం, సార్ ఇమీడియట్లీ ఇద్దరు మంత్రుల్ని పంపడం, ఇమీడియట్లీ 96 కోట్ల రూపాయలు అక్కడున్న రైతులకి కాంపన్సేషన్ రూపంలో ఇచ్చేదానికి ఇటీవల సంతకాలు పెట్టాడు. అతి తొందరలోనే 600 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ తీసుకుని దామారం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపనకి సార్ రాబోతున్నాడు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. నేను మొన్నటి రోజున లోకేష్ బాబు గారిని కలిశాను. కావల్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నాకు ఇవ్వండి అని నేను అడిగా. ఆ విధంగా నేను అడుగులు వేస్తున్నా. కావలిలో ఒక స్కిల్ డెవలప్మెంట్ అన్ని అనుకూలిస్తే మార్చి ఏప్రిల్ నాటికి కావలిలో ఒక స్కిల్ సెంటర్ తెస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. అంటే ఒక పక్క రామాయపట్నం, ఈరోజు రామాయపట్నం పక్కన ఇండోసెల్ కంపెనీని మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆమోదించాడు. 40,000 ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికోసం మనం త్యాగం చేయబోతున్నాం రెండు గ్రామాలని, ఆనమడుగు, చెన్నాయిపాలెం. ఈ రెండు గ్రామాల్లో 4,411 ఎకరాల భూమిని ఇండస్ట్రీస్కి ఇస్తున్నాం. మన పగ్గాలు ఇప్పుడు మన చేతికి వచ్చినాయి. నేను వాళ్ళతో చర్చలు జరిపాం, ఇప్పుడు ఇది జరుపుతున్నాం. మా నియోజకవర్గంలో వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారో చెప్పండి నేను అడుగుతున్నా.
మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి. మనం త్యాగం చేయబోతున్న 4400 ఎకరాలు, ఈ త్యాగం చేసినందుకు ఫలితంగా ఎన్ని వేల ఉద్యోగాలు మా నియోజకవర్గానికి ఇస్తారో అవన్నీ కూడా ట్రైనింగ్, మీకు ఏ రకమైన ఉద్యోగానికి చేయాల్సిన నైపుణ్యం గల పిల్లలు ఎవరు కావాలో వాళ్ళందరినీ స్కిల్ సెంటర్లో ట్రైనింగ్ ఇచ్చి మేము మీకు పంపిస్తాం, మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని. అదేవిధంగా రామాయపట్నం పోర్ట్లో వాళ్ళకు కూడా నైపుణ్యం మా దగ్గర ట్రైనింగ్ ఇస్తాం. ఇలాంటి ఉద్యోగాలు కల్పించేటువంటి కంపెనీలు కావలి నియోజకవర్గంలో రాబోయే 5 సంవత్సరాల కాలంలో 1,00,000 ఉద్యోగాలు ఒక్క కావలి నియోజకవర్గంలో రాబోతున్నాయి. అటువంటి ఇండస్ట్రీస్ని నేను ఒక పక్క, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు ఒక పక్క, ఇద్దరం మన నాయకుడైనటువంటి చంద్రబాబు గారి ఆశీస్సుల మేరకు, వాళ్ళ ఆలోచనల మేరకు, వాళ్ళు కావలి మీద చూపే ప్రత్యేకమైన ప్రేమ మేరకు ఈరోజు బృహత్తరమైనటువంటి ఇండస్ట్రీ వ్యవస్థ కావలికి రాబోతుంది. దానికి మేము నాంది పలికాం. మన ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఉద్యోగం ఇప్పించే దాంట్లో ఎమ్మెల్యేగా నేను వీలైనంత వరకు ప్రయత్నం చేస్తూ స్టార్ట్ అయిందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా వెనుకున్న శక్తి, నా వెనుకున్నటువంటి బలం మీరు, మీరిచ్చే ప్రోత్సాహం, మీరిచ్చే ధైర్యం, మీరిచ్చేటువంటి వెనుకున్నామనేటువంటి నమ్మకం నా వెనక నడిపించినంత కాలం ఈ కావలికి ఎనలేని సేవ చేస్తూనే ఉంటాననే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున జువ్వలదిన్నె హార్బర్ మొన్నటి రోజున పిఎం గారు సేవ ప్రారంభించారు, కానీ తొందరలోనే సీఎం గారు రాబోతున్నారు. వచ్చిన నాడు కొండేపి డ్రైన్ కావచ్చు, లేదంటే ఈ స్వాంప్ ఏరియా అంతా కూడా పొలాలు మునకదేలే ప్రాంతం కావచ్చు. ఈ రోజున మళ్ళా మేము కొత్తగా ఇంకొక కార్యాచరణ కూడా తీసుకున్నాం. రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా జువ్వలదిన్నె హార్బర్ను కలుపుతూ రామాయపట్నం పోర్టు వరకు కూడా నేషనల్ హైవేకి మళ్ళా ఈరోజు డిపిఆర్లు తయారు చేయమని అధికారులకు మేము లెటర్లు కూడా రాయటం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది కూడా నేషనల్ హైవే అయితే మెడ్రాసు పోయే లారీలన్నీ కూడా రామాయపట్నం నుంచి నేరుగా రాజుపాలెం దగ్గర ఎక్కుతాయి, నేరుగా ఇటు వస్తాయి. ఆ రోడ్డు వల్ల మనకేంటంటారేమో, ఆ ప్రాంతం అంతా ఇండస్ట్రీలు మయమవుతుంది. ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఇంకొక పక్క రామాయపట్నం, ఇవన్నీ వస్తే ఆ ఏరియాలో కూడా ఇండస్ట్రీ రావడానికి అవకాశం ఉంటుంది, మన పిల్లలకి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుందని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఇంతటి బృహత్తర కార్యక్రమాలు స్వీకారం చుట్టి మనకి మంచి నాయకత్వం ఈరోజు ఒక పక్క బీజేపీ మోడీ గారు, ఇంకొక పక్క యువ నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అపర చాణక్యుడైనటువంటి 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి 25 సంవత్సరాల వ్యక్తిగా మారిపోయి కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం ఈ ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి డోకా లేదు. మనందరం కూడా స్వేచ్ఛగా నిద్రపోవచ్చు. మనల్ని కాపు కాయడానికి ఎనలేని అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా మనకు కావలి ప్రాంతానికి అభివృద్ధి చేసుకునే దానికి అవకాశం కలగబోతుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అందుకనే ఈ బాబు గారు మంచివాడిని ఎన్నుకున్నందుకు మీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ మంచి నాయకత్వంలో జరిగేటువంటి ఈ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వంగా అభివర్ణిస్తూ ప్రజలందరిలో మనం కూడా దీన్ని తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకా.
గత 5 సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న తెలుగుదేశం వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు ఇవ్వలేవలా, మీరు ధైర్యంగా ఉండండి. రేపు కాలనీలు శాంక్షన్ అయ్యే రోజున గత 5 సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా కాలనీలు ఇప్పించి మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత నేను తీసుకోబోతున్నాను విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఎవరికైతే కాలనీలు లేవో వాళ్ళందరూ కూడా కాలనీలు ఇప్పించి 4,30,000 రూపాయలు ఈరోజు మన బాబు గారు ఫిక్స్ చేశారు కాలనీలకి. అతి తొందరలోనే కాలనీలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా స్వీకారం చుట్టబోతున్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా కొత్త పెన్షన్లు ఇవ్వాలి, కొత్త కాలనీలే రావాలి, అన్నీ కూడా తొందరలోనే నెరవేరుతాయని. కాబట్టి ఈ ప్రభుత్వం మంచిది, బాబు గారు మంచోడు, పవన్ కళ్యాణ్ గారు మంచోడు, మోడీ గారు మంచోడు, ఇంతటి కలయికగా ఏర్పడిన ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని మనంతరం కూడా నిరంతరం కూడా ఇటువంటి ప్రభుత్వం ఉండాలని మనసా వాచ కోరుకోవాలి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, కాలాతీతమైంది కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.